Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి మనం చూస్తుంది కొరల్స్ చైన్ అండి. కొరల్స్ అండ్ నక్షి బాల్స్ అనమాట. బాల్స్లా ఉంటుంది, ఇది ఫ్లవర్ డిజైన్ అనమాట. కంప్లీట్ హ్యాండ్ మేడ్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ. అండ్ ఇవి వచ్చేసి ముత్యాల హారం అండి. మనకు స్వరక్సీ పర్ల్స్ అనేది వస్తాయి. లెంత్ ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది న్యూ స్టాక్ ఏం కాదండి, ఇది one year back and one and half year back బాగా ట్రెండ్లో ఉన్నాయి అన్నమాట. సో అప్పుడు పెట్టినప్పుడు అప్పటి వీడియో వైరల్ అయ్యి ఇప్పుడు చాలామంది ఆ వీడియోస్కి కామెంట్స్ అనేది చేస్తున్నారనమాట, అవైలబుల్ అవైలబుల్ అని చెప్పేసి. అండ్ పర్ల్స్ చైన్స్ అయితే సేమే కానీ కొంచెం సిమిలర్ పెండెంట్ అనేది చేంజ్ అయ్యి ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. చాలా బాగుంటుందండి క్వాలిటీ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది కూడా స్వరక్సీ పర్ల్స్ అలాగే మనకు కొరల్స్ కాంబినేషన్లో చైన్ అనమాట. సో ఇది వచ్చేసి విక్టోరియన్ హారం అండి. మనకు విక్టోరియన్లో బీడ్స్ హారం అనమాట. బీడ్స్ వచ్చేసి మనకు రియల్ అనెక్స్ బీడ్స్ అనేది వస్తాయండి. సో బ్యూటిఫుల్ సెట్ అని చెప్పొచ్చు. విక్టోరియన్ ఇయర్ రింగ్స్ వస్తాయి. అండ్ పెన్ పెండెంట్ వచ్చేసి మనకు మెహందీ పోలిష్ అనేది ఉంటుందన్నమాట. సీజర్ బీడ్స్ వస్తాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు స్వరక్సీ పర్ల్స్లోని బ్యూటిఫుల్ హారం, రాణి హారం టైప్ ఉంటుంది. అండ్ పికాక్ డిజైన్ అనేది ఇయర్ రింగ్స్ అనేది ఇచ్చారు. అండ్ హారానికి కూడా అదే ఉంది, మీరు ఒక్కసారి చూడండి. అండ్ డ్రాప్స్ డ్రాప్స్ పర్ల్స్ అన్నమాట. సో బ్యూటిఫుల్ స్టోన్ డ్రాప్స్ అనమాట. ఇది కూడా మనకు మెహందీ పాలిష్ వస్తుంది. అండ్ అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ అడిగానండి, పెట్టానండి. సో మళ్ళీ కలర్స్ ఇంకా వేరే కలర్స్లో అవైలబుల్ అని మాత్రం అడగొద్దు ప్లీజ్. అండ్ ఇది వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది, సీజర్ స్టోన్స్ అనమాట. విత్ స్వరక్సీ పర్ల్స్ వస్తుంది. అండ్ నక్షి బాల్స్ కూడా మనకు ఇచ్చారు. అండ్ ఇది న్యూ డిజైన్ అండి. స్టార్టింగ్లో నేను చెప్పాను కదా స్వరక్సీ పర్ల్స్ హారం, అదొక్కటే రీస్టాక్ ఐటమ్, మిగతావన్నీ కూడా కొత్త స్టాకే అనమాట. అండ్ ఇది మల్టీ కలర్ బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్ ప్లేటెడ్ వస్తూ వస్తుందన్నమాట రిప్లికా. అండ్ ఇది వచ్చేసి మనకు ఇది కూడా స్వరక్సీ పర్ల్స్ చైన్. అండ్ ఈ నెక్లెస్ చాలా ట్రెండ్లో ఉందండి. అండ్ చాలామంది తొందరగా స్పీడ్గా స్టాక్ అయిపోతుంది అని చాలామంది అడిగారు అనమాట. సో మళ్ళీ తీసుకొచ్చాను. అండ్ ఇది కూడా మనకు చాలా ట్రెండ్లో ఉంది. జాలీ corals necklace twelve hundred, only twelve hundred. And ఇది టూ ఎంఎం స్వరక్సీ పర్ల్స్లో చైన్ అనమాట, three step chain. And Victorian నెక్లెస్లు అన్నీ త్రీ ఫోర్ ఉన్నాయి చూడండి. సిమిలర్ టైప్లో మనకు థౌజండ్ రూపీస్ పడుతుంది. చాలా బాగున్నాయి. అండ్ కొంచెం డిజైన్ చేంజ్లో కూడా నేను మొన్న కొన్ని one month back fifteen days back పెట్టాను. అండ్ దాని రివ్యూ కూడా పెట్టాను అనమాట. క్వాలిటీ చాలా బాగుందని కస్టమర్స్ రివ్యూస్ అయితే ఇచ్చారు.
అండ్ బ్యూటిఫుల్ కొరల్స్లో చూడండి, కింద కూడా మనకు గోల్డ్ మువ్వలు అనేది ఇచ్చారనమాట. బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది వచ్చేసి మనకు లక్ష్మీదేవి జడ పిన్ అనమాట. సో హెయిర్ యాక్సెసరీ అంటారు, హెయిర్కి పెట్టుకుంటారు కదండి జడకి, సో అదనమాట. ఇది వచ్చేసి మనకు రైస్ పర్ల్స్ చైన్ వస్తుంది, కెంపు పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ వస్తాయండి, బిగ్ సైజ్ పెండెంట్. అండ్ ఇవి వచ్చేసి మనకు బ్యూటిఫుల్ పులిగోరు పెండెంట్లో వస్తుందన్నమాట. సో స్ట్రాబెర్రీ బీడ్స్ అయితే వస్తాయి. అండ్ కెంపు స్టడ్స్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్ వస్తుంది. బ్యూటిఫుల్ స్టడ్స్ అని చెప్పొచ్చు, న్యూ డిజైన్ అనమాట, న్యూ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి చోకర్ అండి, జడ జడా కుందన్స్తో వస్తుంది. అండ్ చాలా కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. లెంత్ సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది. మొత్తం కూడా మీకు ఇలా పెండెంట్ క్వాలిటీ అనేది చూడండి, చాలా బాగుంటుందండి. పెండెంట్కి కూడా మనకు సిల్వర్ మిక్స్ అవుతుంది అనమాట. సో చాలా బాగుంటుంది. జడా కుందన్ పెండెంట్స్తో మనకు చోకర్ అనేది కస్టమైజ్ చేశారనమాట. సో బాగుంటుంది లెహంగాస్ పైన కానివ్వండి, శారీస్ మీదకి ఒక గ్రాండ్ లుక్ అనేది వస్తుందన్నమాట. ఇది దీన్ని కరెక్ట్గా శారీ కరెక్ట్ శారీతో వేర్ చేస్తే చాలా గ్రాండ్ లుక్ అనేది వస్తుందన్నమాట. సో కలర్ పిక్స్ యాడ్ చేశాను, ఇప్పుడు నేను మీకు వీడియో కూడా చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇది కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఉంది. నార్మల్గా జడా కుందన్స్ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, బట్ మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది చూడండి ఒకసారి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు బ్యూటిఫుల్ లెవెన్ నైంటీకి ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. హై క్వాలిటీ సీజర్స్ అనమాట. రియల్ కెంపుస్ లాగా మనకు రూబీస్ లాగా ఉంటాయన్నమాట స్టోన్ అంతా కూడా. సో లీఫ్ డిజైన్ అనమాట. అండ్ చంపస్వరాలు అండి, seven fifty rupees, only seven fifty rupees అనమాట. సో చాలా బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. అండ్ డిజైన్ కూడా మనకు న్యూ డిజైన్ అండి. వీడియోలో పెడుతున్న కలెక్షన్ అంతా కూడా న్యూవే అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాంబో అండి, బ్రాస్లెట్, చైన్, ఇయర్ రింగ్స్, ఇంకా కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే చెప్పండి, పర్సనల్గా అయినా సెండ్ చేస్తాను. నేను కలర్స్ కోసం అయితే ఒకటి పెట్టాను, ఇందులో కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ అనేది ఓన్లీ కాంబో మొత్తం కలిపేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇవి తులిప్స్ చైన్ విత్ పెండెంట్ అండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ ఇది ఆఫర్ ప్రైస్ అండి, కాంబో సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట ఆఫర్ ప్రైస్ మొత్తం. ఇది మీకు ఓన్లీ హారం కావాలంటే థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. లేదు మాకు ఓన్లీ నెక్లెస్ కావాలి అనుకుంటే నెక్లెస్ అయినా తీసుకోవచ్చు, మీకు సెవెన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంకట్ స్టోన్లో బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది కూడా మీకు మెహందీ పాలిష్ వస్తుంది, లెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. సింపుల్ నెక్లెస్ అని చెప్పొచ్చు. చాలా బాగుంటుందండి నెక్లెస్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు హిప్ బెల్ట్స్ అండి. సో చాలామంది అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు శ్రావణం కూడా వస్తుంది నెక్స్ట్ మంత్. సో తొందరగా స్పీడ్గా కూడా అయిపోతాయండి. సో మ్యారేజెస్ ఉంటాయి. సో వెడ్డింగ్ జ్యువెలరీ అనేది అడుగుతున్నారనమాట చాలామంది, హిప్ బెల్ట్స్ అవి ఇవి. సో ఏదన్నా సరే అండి, పర్సనల్గా సెండ్ చేయడం అయితే లేదు. యూట్యూబ్లోనే అంత కలెక్షన్ పెడతాను, పర్సనల్గా ఎవరికి సెండ్ చేయను. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. మీకు ఏది నచ్చితే అనేది నాకు ఐడియా ఉండదు. సో అలా అదే కాన్సెప్ట్ కానీ ఇంకా వేరే ఉద్దేశం ఏమీ లేదు. ఏదైనా సరే మీరు యూట్యూబ్లో సెలెక్ట్ చేసుకోవడమే, పర్సనల్గా ఎవరికి సెండ్ చేయమన్నమాట. ఇప్పటి వరకు మీరు చూసిందంతా కూడా వెడ్డింగ్ జ్యువెలరీ కలెక్షన్ అండి. అంతా కూడా మీకు సిల్వర్ రెప్లికాలో వస్తుంది. గోల్డ్కి ఏ మాత్రం తీసిపోదనమాట. సో అంత గోల్డ్ ఇది పక్కన పెడితే ఏది గోల్డ్ అని ఇది కూడా మనకు అర్థం కాదు, మనం హాల్ మార్క్ చెక్ చేసే వరకు. క్వాలిటీ అర్థం అవ్వాలని చెప్తున్నాను. సో క్వాలిటీ అనేది అలా ఉంటుందన్నమాట. మనకు క్వాలిటీ లేనిది ప్రైస్ అనేది ఉండదు. సో అర్థం చేసుకోండి, క్వాలిటీ బెస్ట్ అయితేనే ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఎటువంటి డిస్కౌంట్స్ ఉండవు. సో ప్లీజ్ ఇక్కడ పెడుతూ మీకు ఇంకా వేరే చోట మీరు షాప్ విజిటింగ్ చేసినా లేదంటే మీరు నార్మల్గా ఆఫ్లైన్లో తీసుకున్నా కూడా ఈ ప్రైస్కి అనేది మీకు ఎక్కడ రాదు, ఇంపాసిబుల్ అనమాట. చాలా మన దగ్గరే హోల్సేల్ ప్రైజెస్కే ఉంటాయి. అండ్ చాలా తక్కువ ప్రాఫిట్ పెట్టి నేను సెల్ చేస్తున్నానండి. సో ఎక్కువ కస్టమర్స్ కావాలి అంటే సో తక్కువ ప్రాఫిటే పెట్టాలనేది నా థింక్ అనమాట. సో నేను అలా ఆలోచిస్తాను కాబట్టి నేను ఎక్కువ మార్జిన్ అనేది పెట్టను, తక్కువతోనే ఉంటుందన్నమాట. సో ఈ ఈ జ్యువెలరీ కలెక్షన్, ఈ జ్యువెలరీ అలాంటిది. సో ప్రైజెస్ అనేది ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే because silver mix అవుతుంది కాబట్టి. అండ్ క్వాలిటీ కూడా మనకు గోల్డ్ ఫైనల్గా గోల్డ్ లుక్ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ నక్షి నెక్లెస్ అండి. చూసారా ఎంత క్యూట్గా ఉంది. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? వేలు వేలు ఏమీ లేదండి, చాలా రీజనబుల్ ప్రైస్. స్క్రీన్ మీద పెట్టాను. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే with screen price screen shot కావాలండి నాకు. ప్రైజ్తో సహా స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. మంచి కెంపులు వచ్చాయి చూడండి నెక్లెస్. చాలా సింపుల్ డిజైన్ అండి. ఇందులో మనకు టూ కలర్స్లో అవైలబుల్గా ఉంది.
బ్యాక్ కూడా చూపిస్తున్నాను మీకు. ఇలా లింక్స్ అనేది వస్తాయి. ఎంతటి బ్రాడ్ నెక్ ఉన్నా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అంటే పెండెంట్ సెట్ అనమాట. లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. విక్టోరియన్ పాలిష్ వస్తుంది విత్ కుందన్స్ కూడా మోజనైట్ స్టోన్స్ అనేది వస్తాయి మనకు పెండెంట్ పైన. మీరు ఏదైనా గోల్డ్ చైన్ కానీ పర్ల్స్లోకి బీడ్స్లోకి వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. విత్ నక్షి, ప్రీమియం నక్షి పాలిష్ వస్తుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలెక్షన్ బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పవచ్చు. సెవెన్ థర్టీ రూపీస్కి ఈ బ్యూటిఫుల్ లక్ష్మీదేవి అమ్మవారి చోకర్ విత్ మనకు ప్రీమియం నక్షి పాలిష్ వస్తుంది. ఇందులో టూ టైప్స్ చోకర్స్ ఉన్నాయన్నమాట. మీరు ఏదైనా తీసుకోండి, సెవెన్ థర్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట. చైన్ చైన్ ఉంది కదండి, సో మనకు వస్తుందో లేదో అనే డౌట్ అవసరం లేదు. సో ఎవరికైనా వస్తుంది, పెద్దవాళ్ళకైనా కిడ్స్కైనా ఎవరికైనా వేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. దీనిపైనకి జుమ్కాస్ చూడండి, చాలా క్యూట్గా ఇచ్చారు. జుమ్కాస్ కూడా మనకు స్వరక్సీ పర్ల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. కాపీ కూడా మనకు గోల్డ్ కాపీ చోకరేనండి, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ రిప్లికాలో మనకు టూ టైప్స్ జుమ్కాస్ అనమాట. కింద వచ్చేసరికి మనకు సీజర్ బీడ్స్ అనేవి వస్తాయి. మళ్ళీ వచ్చేసరికి మనకి ఇలా లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అయితే వస్తుందన్నమాట. బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్సే వస్తాయండి. చాలా న్యూ డిజైన్, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ కూడా మనకు ఇది ఒకటి ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. Five fifty rupees free shipping. ఎలాంటి shipping charges, box charges, packing charges లేవు. జుమ్కాస్కి వచ్చేసి free shipping, only five fifty rupees. దీనికి కూడా మనకు పుష్ బ్యాక్సే వస్తాయి. నెక్స్ట్ విక్టోరియన్ సెట్ చూద్దాము. అండ్ ఇది బాలాజీ విక్టోరియన్ పెండెంట్ అనమాట. సో చాలా హెవీగా ఉంటుంది. దీనికి వచ్చేసరికి ఇయర్ రింగ్స్ జుమ్కాస్ ఇచ్చారు. మంచి మనకు వైన్ కలర్ బీడ్స్తో వస్తుంది అనమాట. సో త్రీ లైన్స్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ కస్టమైజేషన్ అని చెప్పొచ్చు. అండ్ ఇది రిప్లికా ఇయర్ రింగ్స్ అండి, సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది లక్ష్మీదేవి అమ్మవారి ఐడల్ వస్తుంది డిజైను. అండ్ ఇది వచ్చేసి మనకు బీడ్స్ హారం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ విత్ జుమ్కాస్తో కలిపి. అన్నీ కూడా మనం ఆఫర్ ప్రైజెస్ పెట్టామండి. ఆషాఢం సేల్ అయితే ఉంటుందన్నమాట మన దగ్గర. ఆషాఢం ఆఫర్స్ అనేది చాలా తక్కువ మార్జిన్ అనేది పెడుతున్నాను. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, అందరూ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను.
నాకు చాలా ఎంతవరకు పాసిబుల్ అంతవరకు తగ్గించి ప్రైజెస్ అనేది పెట్టాను అనమాట. సో బార్గింగ్స్ అనేది చేయొద్దండి please. And hundred percent confirm order అయితేనే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఏదైనా హ్యాండ్మేడ్లో జ్యువెలరీ కలెక్షన్ అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా మేకింగ్ టైంకి అయితే వితౌట్ పేమెంట్స్ అనేది మేకింగ్ అనేది కూడా మూవ్ అవ్వదు. మాకు పిక్స్ సెండ్ చేయండి, మేక్ చేశాక మేము అప్పుడు పేమెంట్ చేస్తాము అంటే కూడా కుదరదనమాట. మీరు పేమెంట్ చేసిన తర్వాతే మేకింగ్, హ్యాండ్మేడ్వి మేకింగ్ ఏదైనా కస్టమైజ్ చేయించి ఇవ్వాలంటే మీరు పేమెంట్ చేసిన తర్వాతే ఆ ప్రాసెస్ కస్టమైజేషన్ అనేది ముందుకు నడు ముందుకు సాగుతుంది. అంతేగాని ఫస్ట్ మేకింగ్ చేసిన తర్వాత మాత్రం మీకు పేమెంట్స్ వేయడానికైతే కుదరదనమాట. సో అది మీకోసమే మేక్ చేస్తున్నారు కాబట్టి మీరు ఫస్టే పేమెంట్ అనేది చేయాలన్నమాట. సో బ్యూటిఫుల్ నక్షి నెక్లెస్ అండి, చూసారా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ చాంద్ బాల్ ఇయర్ రింగ్స్ అండి, సెవెన్ నైంటీ. ఇది మనకు రిప్లికా అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఇలాంటి ఐటమ్ మనకు చాలా ట్రెండ్లో ఉన్నాయి అండ్ చాలా తొందరగా సేల్ అయిపోతున్నాయి మాంగ్ టికాసు. సో ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఎవరి ఎవరి లై కామెంట్కి ఎక్కువ లైక్స్ ఇచ్చ వచ్చాయో వాళ్ళకి గివ్ అవే అనేది కూడా ఉంటుందండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. అండ్ ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయొచ్చు. కామెంట్ సెక్షన్లో నేను రిప్లై అనేది ఇస్తాను. అండ్ స్క్రీన్లో మీ స్క్రీన్ మీద కూడా నెంబర్ అనేది ఇచ్చాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, సిఓడి ఆప్షన్ లేదని ప్రతి వీడియోలో చెప్తున్నా అయినా కూడా అడుగుతున్నారు. కార్డ్ అవైలబుల్ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు. ప్లీజ్ ప్లీజ్ అడగొద్దు. Only bank transfer, GPay, PhonePe ఈ త్రీనే ఉన్నాయి. ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. బాయ్.